అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది తరువాత ఏలినాటి శని నుండి విముక్తి పొంది అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదు రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది కదా. అయితే ముందుగా మనం ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు, అదేవిధంగా రాజ్యపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుని ఆ తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదు రాసుల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. ఇక తులారాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండు. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం నాలుగు. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఐదుగా ఉంది. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలు అన్నమాట. ఇక్కడ కొంతమందికి ఆదాయమేమో మాకు రెండు రూపాయలుంది, వ్యయమేమో పద్నాలుగు ఉంది, మరి ఎలా పొంతన కుదురుతుంది అని అడుగుతూ ఉంటారు. అంటే మీరు రెండు రూపాయలు సంపాదించినప్పటికీ ఇంకా పన్నెండు రూపాయలు అప్పు చేసి అయినా ఖర్చు పెడతారు. వృధా ఖర్చులు పెడతారని మాత్రమే అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
బ్యాంకుల్లో లోన్లు తీసుకోవచ్చు, లేదా స్నేహితుల దగ్గర అప్పు తీసుకోవచ్చు, నూతన గృహం కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు, లేదా బంగారం కొనవచ్చు అని అర్థం. ఇక రాజ్యపూజ్యం అవమానం గురించి చూసుకున్నట్లయితే రాజ్యపూజ్యమేమో ఒకటి ఉంది, అవమానమేమో మూడు ఉంది. అంటే మిమ్మల్ని గౌరవించేటటువంటి వారు ఒక్కరు ఉంటే అవమానించేటటువంటి వారు ముగ్గురు ఉంటారు. దీంట్లో ఇంకొక అర్థం కూడా ఉంది. ఏంటంటే మీ చుట్టుపక్కల వారు, మీ స్నేహితులు, మీ బంధువులు అందరూ కూడా ఈర్ష్యపడే విధంగా మీరు ఎదుగుతారు అని అర్థం కూడా చేసుకోవచ్చు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలాగే ఏలినాటి శని తగ్గి వారు అదృష్టవంతులు అవ్వబోతున్నారు. అయితే అదృష్టం పట్టబోతున్న ఆ మొట్టమొదటి రాశి తులారాశి. ఎందుకంటే రెండు వేల పదమూడు నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు, భరించలేనటువంటి బాధలు కూడా అనుభవించారు. కానీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆ కష్టాలు, ఆ బాధలు అన్నీ సంపూర్ణంగా తొలగబోతున్నాయి. ముందు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని నడిచింది. తర్వాత రెండున్నర సంవత్సరాలు అర్ధాష్టమి శని నడిచింది. తర్వాత గత సంవత్సరం మొత్తం కూడా అష్టమ గురుదోషం నడిచింది. ఫైనల్గా చెప్పాలంటే గత పన్నెండు సంవత్సరాల నుండి తులారాశి వారికి ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు విపరీతంగా సంభవించాయి. ఇంతవరకు పడినటువంటి కష్టాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విపరీతమైనటువంటి అదృష్టం వరించబోతుంది. ఈ తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో శనీశ్వరుడు ఆరవ స్థానంలో సంచరించబోతున్నాడు. అంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి. కోర్టు కేసులు ఏవైనా నడుస్తూ ఉంటే కూడా వాటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారబోతున్నారు. అంతేకాదు, ఎన్ని అప్పులున్నా ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి సంతోషంగా కాలం గడపబోయేటటువంటి సమయం రాబోతుంది. రోగ, రుణ, శత్రుబాధలన్నీ కూడా తీరిపోయి మీ కష్టానికంటే కూడా ఎక్కువ ఫలితం మీకు లభించబోతుంది. అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా జీవితం గడపబోతున్నారు. ఈ అదృష్టాన్నంతా కూడా శనీశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. అదేవిధంగా తులారాశి వారికి ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే గురుబలం అధికంగా ఉండబోతుంది. భాగ్యస్థానంలో గురువు సంచరించబోతున్నాడు. అంటే మే పదహైదు తరువాత గురువు భాగ్యస్థానంలో సంచరిస్తాడు.
కాబట్టి మీకు తిరుగుండదు. భాగ్యస్థానంలో గురువు ఉంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం అంతా కూడా ఇప్పుడు అనుభవిస్తారు. అంటే విపరీతంగా ధనలాభం కలగబోతుంది. అనేక మార్గాల్లో కూడా ధనం వస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా విజయం మీ సొంతమవుతుంది. జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అంతేకాదు, కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉండవు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. స్నేహితులందరూ కూడా మీకు సహాయం అందిస్తూ ఉంటారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు మీకు దక్కబోతున్నాయి. అదేవిధంగా మే పద్దెనిమిది తరువాత పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేది జరగబోతుంది. కేతుగ్రహం కనుక అనుకూలిస్తే పుణ్యక్షేత్రాలు విపరీతంగా తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, భగవద్ దర్శనాన్ని ఎక్కువగా చేసే భాగ్యం లభిస్తుంది. ఈ తులారాశి వారికి శని, గురువు, కేతువు ముగ్గురు కూడా విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ తులారాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి, పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు, అదేవిధంగా పాపగ్రహమైనటువంటి కేతువు అనుగ్రహించబోతున్నారు. ఇక వీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం వీరిదే, అఖండ రాజయోగం పట్టబోతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఉగాది తరువాత శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏలినాటి శని నుండి విముక్తి పొంది అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి వారు రెండున్నర సంవత్సరాల నుండి కంటక శని దోషంతో విపరీతమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించారు. వృత్తిపరంగా అంటే చేసేటటువంటి పనుల్లో విపరీతమైనటువంటి టెన్షన్లు పడుతూ విపరీతమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. ఇంకా ఆ ఇబ్బందులు ఏవి ఉండవు. ఎందుకంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి గురుబలం రాబోతుంది. గురువు అనుగ్రహించబోతున్నాడు. ఈ వృషభ రాశి వారికి ఉగాది నుండి పదకొండవ స్థానంలో అంటే లాభస్థానంలో శనీశ్వరుడు సంచరించబోతున్నాడు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో నష్టం అనేది ఉండదు. విపరీతమైనటువంటి లాభాలు కలగబోతున్నాయి. కెరియర్ పరంగా కూడా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి కలిసి రాబోతుంది. టాప్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారు. వ్యాపారం ప్రారంభించినా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా కూడా విపరీతంగా ధనలాభం కలగబోతుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా తిరుగు ఉండదని చెప్పాలి. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే పదకొండవ స్థానంలో లాభస్థానంలో శని విశేషంగా అనుగ్రహించబోతున్నాడు.
అదేవిధంగా వృషభ రాశి వారికి రెండో స్థానంలో గురువు సంచరించబోతున్నాడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మే పదహైదు తరువాత గురువు రెండో స్థానంలో సంచరించబోతున్నాడు. కుటుంబ పరంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఏ సమస్యలు కూడా ఉండవు. మీ మాటే చెల్లుతుంది. మీరు చెప్పిందే వేదం. అందరూ కూడా మీకు అనుకూలంగా నడుచుకుంటారు. గురుబలం అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా రాహుబలం కూడా ఉండబోతుంది. పదవ ఇంట్లో రాహు సంచారం అనేది జరగబోతుంది. దశమ స్థానంలో రాహు ఉంటే విదేశీ ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా విజయం కలిగేటట్టు చేస్తాడు రాహువు. కాబట్టి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారుతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవన్నింటిలోనూ విజయం కలగబోతుంది. ఇది పరమ సత్యం. పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో ఉంటే, అంటే పదకొండవ ఇంట్లో సంచరిస్తున్నాడు కనుక, అదేవిధంగా దశమ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాహువు కూడా సంచరించబోతున్నాడు. అదేవిధంగా దేవతా గురువైనటువంటి బృహస్పతి రెండో ఇంట్లో అనుగ్రహించబోతున్నాడు. మూడు గ్రహాలు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి కూడా విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుందని నిస్సంకోచంగా చెప్పవచ్చు. ఇక ఆ తరువాత మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ మకర రాశి వారికి రాహుకేతువుల బలం అనేది లేకపోయినా కూడా ఏడున్నర సంవత్సరాల నుండి శనీశ్వరుడు విపరీతంగా బాధలు పెడుతూ వస్తున్నాడు. ఈ మకర రాశి వారికి అన్నీ కలుపుకొని ఎనిమిది సంవత్సరాలుగా ఏలినాటి శని దోషంలో ఉన్నారు. ఈ మకర రాశి వారు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాగానే ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయి వీరికి కూడా అద్భుతంగా రాజయోగం పట్టబోతుంది. ఈ శని దోషం తొలగిపోవడం ద్వారా మీకు సుఖ శాంతులనేవి ఉంటాయి. కుటుంబంతో హాయిగా గడుపుతారు. ఏ పని చేసుకున్నా కూడా విపరీతంగా కలిసి వస్తుంది. మీ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో శని బలహీనంగా ఉంటాడు కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. గురువు సంవత్సరం మొత్తం అనుగ్రహించకపోయినా అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. కాబట్టి మీకు కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అద్భుతంగానే ఉండబోతుంది. మంచి ఉద్యోగం లభించడము, వివాహం కాని వారికి వివాహం కావడం, సంతాన ప్రాప్తి కలగడము, నూతన వస్తువులు, స్థలాలు కొనుగోలు చేయడం వంటివి కూడా ఈ మకర రాశి వారికి జరగబోతున్నాయి. కాబట్టి మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి కూడా విపరీతంగా కలిసి రాబోతుంది. ఎందుకంటే మిథున రాశి వారికి ఆదాయం చూస్తే పద్నాలుగు, వ్యయం చూస్తే రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు.
కన్యా రాశి వారికి కూడా అంతే. ఆదాయం పద్నాలుగు అయితే వ్యయం అంటే ఖర్చు రెండుగా ఉంది. అంటే పద్నాలుగు రూపాయలు సంపాదించినట్లయితే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు పెడతారు. పన్నెండు రూపాయల్ని మీరు చక్కగా పొదుపు చేసుకుంటారు. కాబట్టి తులారాశి వారికి, వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి ఈ ఐదు రాశుల వారికి విపరీతంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ ఐదు రాశుల వారు సంతోషంగా ఉండబోతున్నారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.